హలో వ్యూవర్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, అది యాక్టివేట్ చేసుకున్నారంటే మా లేటెస్ట్ అప్డేట్స్ని మీరు నోటిఫికేషన్స్ ద్వారా పొందవచ్చు. చాలామంది యువతి యువకులు సెక్స్కు అధిక ప్రాధాన్యం ఇస్తారు. తమ పార్ట్నర్తో ఎంజాయ్ చేయడానికి ఇష్టపడుతుంటారు. సెక్స్కు సంబంధించిన కొత్త అంశాలను తెలుసుకోవడానికి తహతహలాడుతుంటారు. శృంగారంలో కొత్త కొత్త భంగిమలను ప్రయత్నిస్తుంటారు. వీలైనప్పుడల్లా రతిని ఆస్వాదిస్తుంటారు. కానీ సెక్స్కు సంబంధించిన కొన్ని విషయాలంటే మాత్రం తమకు అసహ్యమని ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా బలంగా చెప్పారు. ఇంతకు అవేంటో తెలుసా? హెల్ప్స్ పీపుల్ అనే డేటింగ్ యాప్ ఆడవాళ్ళు మగవాళ్లకు సెక్స్లో ఏది అయిష్టమో తెలుసుకోవడానికి ప్రయత్నించింది. చాలామంది ఆనల్ సెక్స్ అంటే తమకు ఇష్టం లేదని బదులిచ్చారు. ఆనల్ సెక్స్కు నలభై ఎనిమిది శాతం మంది అమ్మాయిలు మాత్రమే ఓకే చెప్పగా, మలద్వారం గుండా సెక్స్ చేయడానికి ఎనభై ఎనిమిది శాతం మంది అబ్బాయిలు నో చెప్పారు. ముగ్గురు కలిసి శృంగారాన్ని ఆస్వాదించడానికి అమ్మాయిలు ఇష్టపడడం లేదు. నలభై మూడు శాతం మంది అమ్మాయిలు మాత్రమే ఇష్టపడుతుండగా ఎనభై ఒక్క శాతం మంది మగాళ్ళు అందుకు ఓకే అంటున్నారు. బహిరంగ ప్రదేశాల్లో శృంగారానికి యాభై శాతం మంది మహిళలు ఓకే చెబుతుండగా అబ్బాయిలు ఎనభై శాతం మంది సై అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.